నీ మాట జీవము గలదయ్యా యేసయ్యా, నీ మాట సత్యము గలదయ్యా, నీ మాట మార్పులేనిదయ్యా యేసయ్యా, నీ మాట మరచిపోనిదయ్యా.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము జూన్ రెండు. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములను నీ కృపలో జ్ఞాపకం చేసుకుని మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. ఈ దినం వాక్యము ద్వారా మమ్మల్ని బలపరచండి, వాక్యముతో మాతో మాట్లాడండి ప్రభు. ప్రార్థనలో మీరే తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. ఎజ్రా గ్రంథము మూడు నుండి ఐదు అధ్యాయములు. మూడవ అధ్యాయము. ఏడవ నెలలో ఇశ్రాయేలీలు తమ తమ పట్టణములకు వచ్చిన తరువాత జనులు ఏకమనసు కలిగిన వారై యెరూషలేములో కూడి యోజాదాకు కుమారుడైన యేషూవయును యాజకులైన అతని సంబంధులను షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును అతని సంబంధులను లేచి దైవజనుడైన మోషే నియమించిన ధర్మశాస్త్రమునందు వ్రాయబడిన ప్రకారముగా దహనబలులు అర్పించుటకై ఇశ్రాయేలీల దేవుని బలిపీఠమును కట్టిరి. వారు దేశమందు కాపురస్తులైన వారికి భయపడుచు ఆ బలిపీఠమును దాని పురాతన స్థలమున నిలిపి దాని మీద ఉదయమునను అస్తమయమునను యెహోవాకు దహనబలులు అర్పించుచు వచ్చిరి. మరియు గ్రంథమును బట్టి వారు పర్ణశాలల పండుగను నడిపించి ఏ దినమునకు నియమింపబడిన లెక్క చొప్పున ఆ దినపు దహనబలిని విధి చొప్పున అర్పింపసాగిరి. తరువాత నిత్యమైన దహనబలిని అమావాస్యలకును యెహోవా యొక్క నియామకమైన పండుగలకును ప్రతిష్ఠితమైన దహనబలులను ఒక్కొక్కడు తెచ్చిన స్వేచ్ఛార్పణలను అర్పించుచు వచ్చిరి. ఏడవ నెల మొదటి దినము నుండి యెహోవాకు దహనబలులు అర్పింప మొదలుపెట్టిరి. అయితే యెహోవా మందిరము యొక్క పునాది అప్పటికి ఇంకనూ వేయబడలేదు. మరియు వారు కాసేవారికిని వడ్రవారికిని ద్రవ్యమునిచ్చిరి. అదియుగాక పారసీక దేశపు రాజైన కోరెషు తమకు సెలవిచ్చినట్లు దేవదారు మ్రానులను లెబానోను నుండి సముద్రం మీద యొప్పే పట్టణమునకు తెప్పించుటకు సీదోనీయులకును తూరు వారికిని భోజన పదార్థములను పానమును నూనెను ఇచ్చిరి. యెరూషలేములో నుండి దేవుని యొక్క మందిరమునకు వారు వచ్చిన రెండవ సంవత్సరము రెండవ నెలలో షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలు యోజాదాకు కుమారుడైన యేషూవయును చెరలో నుండి విడిపింపబడి యెరూషలేమునకు వచ్చిన వారందరును పని ఆరంభించి ఇరవై సంవత్సరములు మొదలుకొని పై ఈడు గల లేవీయులను యెహోవా మందిరము యొక్క పనికి నిర్ణయించిరి.
యేషూవయు అతని కుమారులును అతని సహోదరులును, కద్మీయేలును అతని కుమారులను, హోదవ్యా కుమారులను, హేనాదాదు కుమారులను వారి కుమారులను, లేవీయులైన వారి బంధువులను దేవుని మందిరంలో పనివారి చేత పని చేయించుటకు నియమింపబడిరి. శిల్పకారులు యెహోవా మందిరము యొక్క పునాదిని వేయుచుండగా ఇశ్రాయేలు రాజైన దావీదు నిర్ణయించిన విధి చొప్పున తమ వస్త్రములు ధరించుకొనిన వారై యాజకులు బాకాలతోనూ ఆసాపు వంశస్థులగు లేవీయులు చేయు తాళములతోనూ నిలవబడి యెహోవాను స్తోత్రము చేసిరి. వీరు వంతు చొప్పున కూడి యెహోవా దయాళుడు, ఇశ్రాయేలీయుల విషయమై ఆయన కృప నిరంతరముండును నిలుచునని పాడుచు యెహోవాను స్తుతించిరి. మరియు యెహోవా మందిరము యొక్క పునాది వేయబడుట చూచి జనులందరూ గొప్ప శబ్దముతో యెహోవాకు స్తోత్రము చేసిరి. మునుపటి మందిరమును చూచిన యాజకులలోను లేవీయులలోను కుటుంబ ప్రధానులలోను వృద్ధులైన అనేకులు ఇప్పుడు వేయబడిన ఈ మందిరము యొక్క పునాదిని చూచి గొప్ప శబ్దముతో ఏడ్చిరి. అయితే మరి అనేకులు సంతోషము చేత బహుగా అరచిరి. ఏది సంతోష శబ్దమో ఏది దుఃఖ శబ్దమో జనులు తెలుసుకొనలేకపోయిరి. జనులు గొప్ప ధ్వని చేసినందున ఆ శబ్దము బహుదూరము వినబడెను. నాలుగవ అధ్యాయము. అంతటా యూదా వంశస్థులకును బెన్యామీనీయులకును విరోధులైన వారు చెర నివారణ అయిన వారు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు ఆలయమును కట్టుచున్న సంగతి విని జెరుబ్బాబెలు నొద్దకును పెద్దలలో ప్రధానుల యొద్దకును వచ్చి, మీరు ఆశ్రయించినట్లు మేమును మీ దేవుని ఆశ్రయించువారము. ఇచ్చటికి మమ్మును రప్పించిన అష్షూరు రాజైన ఎసర్హద్దోను యొక్క కాలము మొదలుకుని మేము యెహోవాకు బలులు అర్పించువారము, మేమును మీతో కలిసి కట్టెదమని చెప్పిరి. అందుకు జెరుబ్బాబెలును యేషూవయు ఇశ్రాయేలీయుల పెద్దలలో తక్కిన ప్రధానులను, మీరు మాతో కలిసి మా దేవునికి మందిరమును కట్టుటకు నిమిత్తము లేదు, మేమే కూడుకుని పారసీక దేశపు రాజైన కోరెషు మాకిచ్చిన ఆజ్ఞ ప్రకారము ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవాకు మందిరము కట్టుదమని వారితో చెప్పిరి. దేశపు జనులు యూదా వంశస్థులకు ఇబ్బంది కలుగజేసి కట్టుచున్న వారిని బాధపరిచిరి. మరియు పారసీక దేశపు రాజైన కోరెషు యొక్క దినములన్నిటిలోనూ పారసీక దేశపు రాజైన దర్యావేషు యొక్క పరిపాలనా కాలము వరకు వారి ఉద్దేశమును భంగపరచుటకై వారు మంత్రులకు లంచములిచ్చిరి. మరియు అహష్వేరోషు ఏలనారంభించినప్పుడు వారు యూదా దేశస్థులను గూర్చి యెరూషలేము పట్టణపు వారిని గూర్చి ఉత్తరము రాసి వారి మీద తప్పు మోపిరి. అర్తహషస్త యొక్క దినములలో బిష్లామును మిత్రిదాతును టాబెయేలును వారి పక్షముగా ఉన్న తక్కిన వారును పారసీక దేశపు రాజైన అర్తహషస్తాకు ఉత్తరము రాసి పంపిరి. ఆ ఉత్తరము సిరియా భాషలో వ్రాయబడి సిరియా భాషలోనే తాత్పర్యము చేయబడినది. మరియు మంత్రియగు రెహూమును లేఖకుడగు షిమ్షయియు ఈ ప్రకారముగా యెరూషలేము సంగతిని గూర్చి ఉత్తరము వ్రాసి రాజైన అర్తహషస్త యొద్దకు పంపిరి. అంతట మంత్రియగు రెహూమును లేఖకుడగు షిమ్షయియు వారి పక్షముగా నున్న తక్కినవారైన దీనాయీయులును అపర్సత్కాయీయులును టర్పెలాయీయులును అపర్సాయీయులును అర్కేవాయులును బబులోను వారును షూషాన్కాయులును దేహావేయులును ఎలామీయులును ఘనుడును శ్రేష్ఠుడునైన అస్నప్పరు నది ఇవతలకు రప్పించి షోమ్రోను పట్టణములందును నది ఇవతలనున్న ప్రదేశమందును ఉంచిన తక్కిన జనములను నది ఇవతలనున్న తక్కిన వారును ఉత్తరము ఒకటి వ్రాసిరి. మీరు రాజైన అర్తహషస్తాకు వ్రాసి పంపించిన ఉత్తరము నకలు. నది ఇవతలనున్న తమ దాసులమైన మేము రాజైన తమకు తెలియజేయునదేమనగా, తమ సన్నిధి నుండి మా యొద్దకు వచ్చిన యూదులు యెరూషలేమునకు వచ్చి తిరుగుబాటు చేసిన ఆ చెడు పట్టణమును కట్టుచున్నారు. వారు దాని ప్రాకారములు నిలిపి దాని పునాదులను మరమ్మతు చేయుచున్నారు. కావున రాజువైన తమకు తెలియవలసినదేమనగా, ఈ పట్టణమును కట్టి దాని ప్రాకారములను నిలవబెట్టిన యెడల వారు శిస్తు గాని సుంకము గాని పన్ను గాని ఇయ్యక యుందురు. అప్పుడు రాజునకు రావలసిన పైకము నష్టమగును. మేము రాజు యొక్క ఉప్పు తిన్నవారము గనుక రాజునకు నష్టము రాకుండా మేము చూడవలెనని ఈ ఉత్తరమును పంపి రాజువైన తమకు ఈ సంగతి తెలియజేసితిమి. మరియు తమ పూర్వీకులు వ్రాయించిన రాజ్యపు దస్తావేజులను చూచిన యెడల ఈ పట్టణపు వారు తిరుగుబాటు చేయువారుగాను రాజులకును దేశములకును హాని చేయువారుగాను కలహకారులుగాను కనబడుదురనియు అందువలననే ఈ పట్టణము నాశనము పొందెననియు రాజ్యపు దస్తావేజుల వలననే తమకు తెలియవచ్చును. కావున రాజువైన తమకు మేము రూఢీపరచునదేమనగా, ఈ పట్టణము కట్టబడి దాని ప్రాకారములు నిలవబెట్టబడిన యెడల నది ఇవతల తమకు హక్కు ఎంతమాత్రము ఉండదు. అప్పుడు రాజు మంత్రియగు రెహూమునకు లేఖకుడగు షిమ్షయికిని షోమ్రోనులో నివసించు వారి పక్షముగానున్న మిగిలిన వారికిని నది అవతల నుండి తక్కిన వారికిని మీకు క్షేమ సంప్రాప్తి అగునుగాక అని ఈ మొదలగు మాటలు వ్రాయించి సెలవిచ్చినదేమనగా, మీరు మాకు పంపిన ఉత్తరమును శాంతముగా చదివించుకొన్నాము. అందు విషయమై మా ఆజ్ఞను బట్టి వెదకగా ఆది నుండి ఆ పట్టణపు వారు రాజుల మీద కలహమును తిరుగుబాటును చేయువారని మాకు అగుపడినది. మరియు యెరూషలేము పట్టణమందు బలమైన రాజులు ప్రభుత్వము చేసిరి. వారు నది అవతల దేశములన్నిటినీ ఏలినందున వారికి శిస్తును సుంకమును పన్నును చెల్లుచుండెను. కాబట్టి ఇప్పుడు ఆ మనుష్యులు ఆ పని చాలించి మేము సెలవిచ్చు వరకు ఆ పట్టణమును కట్టక మానవలెనని ఆజ్ఞాపించుడి. ఇది తప్పకుండా చేయుటకు మీరు జాగ్రత్త పడుడి. రాజులకు నష్టము కలుగునట్లు ద్రోహము పెరగకుండా చూడుడి అని సెలవిచ్చెను. రాజైన అర్తహషస్త పంపించిన ఉత్తరము యొక్క ప్రతి రెహూమునకును షివ్షూయుకిని వీరి పక్షముగానున్న వారికిని వినిపింపబడినప్పుడు వారు త్వరగా యెరూషలేములోనున్న యూదుల యొద్దకు వచ్చి బలవంతము చేతను అధికారము చేతను వారు పని ఆపునట్లు చేయగా యెరూషలేములో ఉండు దేవుని మందిరపు పని నిలిచిపోయెను. ఈలాగున పారసీక దేశపు రాజైన దర్యావేషు ఏలుబడి యందు రెండవ సంవత్సరము వరకు ఆ పని నిలిచిపోయెను. ఎజ్రా గ్రంథము ఐదవ అధ్యాయము. ప్రవక్తలైన హగ్గయియు ఇద్దో కుమారుడైన జెకర్యాయు యూదా దేశమందును యెరూషలేమునందును ఉన్న యూదులకు ఇశ్రాయేలీయుల దేవుడైన యెహోవా నామమున ప్రకటింపగా షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును యోజాదాకు కుమారుడైన యేషూవయును లేచి యెరూషలేములో నుండు దేవుని మందిరమును కట్టనారంభించిరి. మరియు దేవుని యొక్క ప్రవక్తలు వారితో కూడా నుండి సహాయము చేయుచూ వచ్చిరి. అంతటా నది ఇవతల అధికారి అయిన తత్తెనైయును షెతర్బోజ్నయియును వారి పక్షమునున్న వారును యూదుల యొద్దకు వచ్చి ఈ మందిరమును కట్టుటకును ఈ ప్రాకారమును నిలుపుటకును ఎవరు మీకు సెలవిచ్చిరని అడుగగా, ఈ కట్టడమును చేయించిన వారి పేరులు మొదలైన సంగతులను మేము వారితో చెప్పితిమి. యూదుల దేవుడు వారి పెద్దల మీద తన దృష్టి ఉంచినందున ఆ సంగతిని గూర్చి దర్యావేషు ఎదుటకు వచ్చువారు ఆజ్ఞ నొందు వరకు అధికారులు వారిని పని మాన్పింపలేదు. నది ఇవతల అధికారి అయిన తత్తెనైయును షెతర్బోజ్నయియును నది ఇవతల నుండు వారి పక్షముగానున్న అపర్సెకాయులను రాజైన దర్యావేషునకు పంపిన ఉత్తరము నకలు. రాజైన దర్యావేషునకు సకల క్షేమ ప్రాప్తియగునుగాక. రాజువైన తమకు తెలియవలసినదేమనగా, మేము యూదా ప్రదేశములోనికి వెళ్ళితిమి. అక్కడ మహాదేవుని యొక్క మందిరము ఉన్నది. అది గొప్ప రాళ్ల చేత కట్టబడినది, గోడలలో మ్రానులు వేయబడినవి. మరియు ఈ పని త్వరగా జరుగుచు వారి చేతిలో వృద్ధి అగుచున్నది. ఈ మందిరమును కట్టుటకు ఈ ప్రాకారములను నిలుపుటకును ఎవరు మీకు సెలవిచ్చిరని మేము అక్కడనున్న పెద్దలను అడిగితిమి. వారిలో అధికారులైన వారి పేర్లు వ్రాసి తమకు తెలియజేయుటకై వారి పేర్లను అడగగా వారు ఈలాగున ప్రత్యుత్తరమిచ్చిరి. మేము భూమి ఆకాశముల దేవుని యొక్క సేవకులమై అనేక సంవత్సరముల క్రిందట ఇశ్రాయేలీయులలో ఒక గొప్ప రాజు కట్టించి నిలిపిన మందిరమును మరలా కట్టుచున్నాము. మా పితరులు ఆకాశమందలి దేవునికి కోపం పుట్టించినందున ఆయన వారిని కల్దీయులైన కల్దీయుడైన నెబుకద్నెజరును బబులోను రాజు చేతికి అప్పగించెను. అతడు ఈ మందిరమును నాశనము చేసి జనులను బబులోను దేశంలోనికి చెరపట్టుకుని పోయెను. అయితే బబులోను రాజైన కోరెషు ఏలుబడిలో మొదటి సంవత్సరమందు రాజైన కోరెషు దేవుని మందిరమును తిరిగి కట్టుటకు ఆజ్ఞ ఇచ్చెను. మరియు నెబుకద్నెజరు యెరూషలేమునందున్న దేవాలయములో నుండి తీసి బబులోను పట్టణమందున్న గుడిలోనికి కొనిపోయిన దేవుని మందిరపు వెండి బంగారు ఉపకరణములను రాజైన కోరెషు బబులోను పట్టణపు మందిరములో నుండి తెప్పించి తాను అధికారిగా చేసిన షేష్బజరు అను అతనికి అప్పగించి, నీవు ఈ ఉపకరణములను తీసుకుని యెరూషలేము పట్టణమందుండు దేవాలయమునకు పోయి దేవుని మందిరమును దాని స్థలమందు కట్టించమని అతనికి ఆజ్ఞ ఇచ్చెను. కాబట్టి ఆ షేష్బజ్జరు వచ్చి యెరూషలేములో నుండి దేవుని మందిరపు పునాదిని వేయించెను. అప్పటి నుండి నేటి వరకు అది కట్టబడుచున్నను ఇంకనూ సమాప్తి కాకుండా ఉన్నది. కాబట్టి రాజువైన తమకు అనుకూలమైతే బబులోను పట్టణమందున్న రాజు యొక్క ఖజానాలో వెదికించి యెరూషలేములో నుండి దేవుని మందిరమును కట్టుటకు రాజైన కోరెషు నిర్ణయము చేసెనో లేదో అది తెలుసుకుని రాజువైన తమరు ఆజ్ఞ ఇచ్చి ఈ సంగతిని గూర్చి తమ చిత్తము తెలియజేయగోరుచున్నాము. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యము మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా, కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, నీ కృప నిత్యముండునయ్యా. నీ దయ ఆయుష్కాలమంతయుండును. నీ ప్రభావము గొప్పది ప్రభువా, నీ కనికరము గొప్పది తండ్రి. నీకే స్తోత్రాలు, స్తోత్రాలు. కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములు నీ కృపలో జ్ఞాపకం చేసుకున్నావు, నీకు వందనాలయ్యా. అయ్యా, మా అపరాధములు మా పాపములు ఇంకను క్షమించండి. నీ రక్తంతో కడగండి, శుద్ధీకరించండి. నీ ముందు నిందారహితంగా నిలవబెట్టండి ప్రభువా. నీ చిత్తానుసారులుగా, నీ హృదయానుసారులుగా, నీకు ఇష్టలుగా జీవించు భాగ్యము మాకు దయచేయండి. ఆత్మపూర్ణులై ఉండే కృపను మాకు అనుగ్రహించండి ప్రభువా. అయ్యా, నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం. మా అపరాధములు, మా కుటుంబస్తుల అపరాధములు దయతో క్షమించండి అయ్యా. మా ఇరుగు పొరుగు, మా పట్టణాలు, మా ప్రాంతాలు అన్నిటినీ మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. మాలో ఇంకను మారు మనసు లేని వారికి మారు మనసు, రక్షణ లేని వారికి రక్షణ దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబాలు కుటుంబాలుగా నీ సన్నిధిలో ఉండు భాగ్యమును మీరు అనుగ్రహించండి. నీ చిత్తము చేయుటకు మాకు బలము దయచేయండి ప్రభా. నీ కృపలో అడుగులు వేయుటకు నాయనా మీరే కృప చూపి నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా, నీకే వందనాలు, స్తోత్రాలు. అయ్యా, ఎవరు ఏ బలహీనతలతో ఉన్నారో అవి శారీరకమైన, మానసికమైన, ఆర్థికమైన ప్రభా, ఆధ్యాత్మికమైన ప్రభా, అది ఏ బలహీనత అయినప్పటికీ ప్రభా, మమ్మను బలపరచు వానిని బట్టి మేము సమస్తమును చేయగలము. మా బలహీనతల నుండి మమ్మల్ని విడిపించు దేవుడవని ఉన్నావని విశ్వాసంతో ఇగో ప్రార్థిస్తుండగా మా కట్లు తెగిపోవును గాక, బంధకాలు ఊడిపోవును గాక, నిశ్చయముగా నీ చిత్తము మా జీవితాల్లో జరుగును గాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా, నీకే వందనాలు, స్తోత్రాలు. నీ కొరకు వాడబడే అర్హమైన యోగ్యులైన పాత్రలుగా మమ్మల్ని ఉంచమని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా తండ్రి, అలాగే మా సంఘములను, మా సంఘ బిడ్డలను, మా దైవజనులను మీరు జ్ఞాపకం చేసుకోండి. దైవజనులందరిపై నీ కృప కలుగును గాక. అయ్యా నాయనా, వారి రాకపోకల్లో నీ కాపుదల భద్రత ఉంచండి. నిలవబడిన ప్రతి చోట నీ బలమైన అభిషేకంతో మీరు వాడుకోమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నాయనా, వారికి అనుకూలమైన సమయమును వాక్యమును బోధించుటకు నీ కృపను మీరు అనుగ్రహించండి. అభిషేకంతో నింపి వాడుకోండి. అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు, సూచక్రియలు ఇగో దైవజనుల ద్వారా మీరు జరిగించండి. చివరి దినాల్లో బలమైన ఉజ్జీవాన్ని రగిలించండి ప్రభా. అయ్యా తండ్రి నాయన, ఇంకనూ ప్రార్థించే ప్రార్థనా వీరులను, ప్రవక్తలు, అపోస్తలను మీరు లేపమని ప్రార్థిస్తున్నాం తండ్రి నాయన. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు. కడవరి వానాకాలమున వర్షమును దయచేస్తున్నాను వాగ్దానం నిశ్చయముగా మీరు నెరవేర్చమని, కడవరి వర్షమే మీరు దిగురమ్మని ప్రార్థిస్తున్నాం అయ్యా. కోట్లాది జనులు నశించిపోకుండా రక్షణ పొందినట్లు అయ్యా తండ్రి నీ కృపను విస్తరింపచేయండి, నీ సన్నిధి కాంతిని ప్రకాశింపచేయండి. ప్రత్యేకించి మా భారతదేశంపై నీ కృప కలుగును గాక. భారతదేశ ప్రజలను అయ్యా మీరు దృష్టించండి అయ్యా, జాలిపడండి అయ్యా, కృప చూపండి అయ్యా, కనికరించండి అయ్యా. ఏ ఒక్క ఆత్మ నరకాగ్ని పాలవకుండా ప్రభా అయ్యా తండ్రి నాయన మీరే రక్షించమని ప్రభా, ఒక బలమైన ఆత్మ కార్యము నాయన ఇగో భారతదేశంలో మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభు. ఇగో ప్రపంచ దేశాలన్నింటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వాటిని పరిపాలిస్తున్న రాజులను, వారి కింద పనిచేస్తున్న అధికారులు అందరికీ నీ కృప కలుగును గాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. నీ కృపను విస్తరింపచేయండి అయ్యా తండ్రి నాయన. ఇంకా సువార్త అందని గ్రామాలు, ప్రాంతాలు పట్టబడాలి, అందరికీ సువార్త అందాలి ప్రభా. సమస్త మానవాళికి గొప్ప రక్షణ కలగాలని అయ్యా నీ చిత్తం పరలోకంలో జరుగుచున్నట్లు భూమి అందంతటా జరిగించమని, నీ రాజ్యమును స్థాపించమని, దుష్టుడి బారి నుండి ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి.